రెండే రెండు ఆలు చాలండి. ఆలు మిక్చరు ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఈవినింగ్
టైంలో బెస్ట్ స్నాక్స్ అనే చెప్పొచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా క్రిస్పీగా.
కూడా
ముందుగా ఇలా ప్లేట్లో వెజిటేబుల్ కటర్ తీసుకోండి. వీటిలో చిన్న హోల్స్ ఉంటుంది కదా, నేను చూపిస్తున్న విధంగా ఆలునైతే ఇలా స్మాష్ చేసి ప్లేట్లో వేసుకోవాలి. స్మాష్ చేస్తూ చేస్తూ ఆలు బ్లాక్నెస్ అనేది వస్తుందండి. ఇలా బౌల్లో వాటర్ తీసుకోండి. ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసి మనం స్మాష్ చేసిన ఆలును చేతిలో తీసుకొని వాటర్ లేకుండా గట్టిగా పిండేయాలండి.
ఇలా వీటిలో వేసి
పొడి పొడిగా ఇలా వేరొక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేయండి. ఆయిల్ కాస్త వేడెక్కాక ఇలా కొంచెం కొంచెం ఆలుని వేస్తూ మనం మంచి కలర్ వచ్చేలాగా బాగా వేయించుకోవాలి.
స్టవ్ని లో టు మీడియం
ఫ్లేమ్లో వేయించుకోవాలండి. చిన్నగా స్మాష్ చేసాం కాబట్టి తొందరగా వేగిపోతాయి. ఇలా వేయించుకున్న ఆలుని ఇలా వేరొక బౌల్లో తీసుకొని పల్లీలు, జీడిపప్పు, కరివేపాకు ఇలా వేయించుకొని వేసేసుకోండి.
అదే ఆయిల్లో
అలాగే పావు స్పూను కారము, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకుంటే మిక్చర్ అయితే రెడీ అయిపోతుంది.
ఆలు.
అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోవద్దు.